హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆన్లైన్ ద్వారా electricity bill అంటే కరెంట్ bill ఎలా కట్టొచ్చు అనేది చూపించబోతున్నాను. ఇప్పటి వరకు Facebook లో మీరు Tech-Logic పేజ్ని లైక్ చేయకపోతే ఇక్కడ లైక్ బటన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి లైక్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో Tech-Logic ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద ఇక్కడ రెడ్ బటన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. హాయ్ వ్యూవర్స్, నా పేరు Nani Prabhakar, మీరు చూస్తున్నారు Tech-Logic ఛానల్. ముందుగా మీరు మీ బ్రౌజర్ ఓపెన్ చేసి అక్కడ గూగుల్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ గూగుల్లో మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటే పే electricity bill ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు తెలంగాణలో ఉంటే పే electricity bill Telangana అని టైప్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సపరేట్గా వెబ్సైట్ అనేది ఉంటుంది, సపరేట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ముందుగా నేను ఏపీలో ఎలా పే చేయొచ్చు అనేది చూపించబోతున్నాను. పే electricity bill ఆంధ్రప్రదేశ్ అని నేను ఇక్కడ టైప్ చేశాను. సో ఇక్కడ మనకి ఈ విధంగా చాలా రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. సో వీటిలో నేను ఫస్ట్ది బిల్ డెస్క్ అని ఉంది. సో ఈ బిల్ డెస్క్ అనేదాన్ని నేను సో మీకు ఇక్కడ APSPDCL అని ఉంది కదా, సో ఇది కూడా ఓపెన్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ చాలా ఉంటుంది ప్రాసెస్. ఇదే ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా bill పే చేయాలనుకుంటే మీరు ఈ బిల్ డెస్క్లోకి వెళ్ళాలి. సో దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు సర్వీస్ నెంబర్ అనేది అడుగుతుంది. సో ఈ సర్వీస్ నెంబర్ అనేది మీకు కరెంట్ bill మీద ఉంటుంది. సో ఆ సర్వీస్ నెంబర్ అనేది మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. సో నేను టైప్ చేస్తున్నాను. సో నేను సర్వీస్ నెంబర్ అనేది టైప్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే బటన్ని క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ మొత్తం ఇక్కడ నా సర్వీస్ నెంబరు, అలాగే సర్వీస్ టైప్ SL, ఇక్కడ పేరు, అలాగే ఊరు, మొత్తం అంతా డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. అలాగే మన కరెంట్ బిల్లు ఇది ఎప్పుడుది అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అమౌంట్ 2590 రూపీస్ నేను పే చేయాల్సింది, 2590 రూపాయలు నేను ఇప్పుడు ఇక్కడ పే చేయాల్సింది. సో మీరు ఈ కింద చూడొచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం ట్రాన్సాక్షన్ చేస్తే 6 రూపీస్ ఛార్జెస్ అనేవి పడతాయి, అంటే 6 రూపాయలు ఛార్జెస్ అనేవి పడతాయి మనకి నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తే. అదే కనుక మనం కార్డ్ ట్రాన్సాక్షన్ చేస్తే మాకు 1.25% అంటే మీకు 1000 రూపీస్కి వచ్చేసరికి 12 రూపాయల 50 పైసలు, అలాగే 100 రూపాయలకి వచ్చేసరికి రూపాయి 25 పైసలు ఛార్జెస్ జరుగుతాయి ఇది కార్డు ద్వారా మనం ట్రాన్సాక్షన్ చేసుకుంటే. సో ఇక్కడ మనం సబ్మిట్ క్లిక్ చేసినట్టయితే ఈ అమౌంట్ అనేది మనకి ఇక్కడ పే చేయడానికి ఇక్కడ వస్తుంది. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ credit కార్డా, డెబిట్ కార్డా, debit card, ATM pin, internet banking, wallet, cash card, so ఏది కావాలంటే సబ్మిట్ చేసుకోవచ్చు. నేను credit కార్డ్ని యూజ్ చేస్తున్నాను. credit కార్డులో ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
credit కార్డ్ డీటెయిల్స్ అనేది నేను credit కార్డ్ యూజ్ చేయబోతున్నాను. Make payment, submit. So ఇక్కడ మీరు చూడొచ్చు పేమెంట్ అయిపోయినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు కావాలనుకుంటే దీన్ని సో ఇక్కడ ప్రింట్ అని క్లిక్ చేసినట్టయితే మనం దీన్ని ప్రింట్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు తెలంగాణ ఎలాగనేది మనం చూద్దాం. సో తెలంగాణకి మనం సేమ్ ప్రాసెస్ ఇలాగే మనం తెలంగాణకి మనం పే electricity bill తెలంగాణ అని మనం టైప్ చేసినట్టయితే ఇక్కడ కూడా మనకి ఫస్ట్ పేజీలో bill డెస్క్ అని వస్తుంది. సో దాన్ని క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత అక్కడ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందాక మనం చూసిన దానికి ఏబీ సర్వీస్ వచ్చేసరికి ఓన్లీ సర్వీస్ నెంబర్ ఒకటే అడగడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి సెలెక్ట్ డిస్టిక్, అలాగే ఈఆర్ఓ సెలెక్ట్ చేసుకోవాలి. ఉంటే సర్వీస్ నెంబరు, లేదంటే యూఎస్సి నెంబర్ ఉంటే యూఎస్సి నెంబర్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం ముందు ఏరియా సెలెక్ట్ చేద్దాం, డిస్టిక్ హైదరాబాద్. అలాగే ఇక్కడ మనం ప్లేస్మెంట్ ఎక్కడ అనేది మనం సెలెక్ట్ చేసుకుందాం. సో బంజారా హిల్స్ తీసుకుందాం. అలాగే మీరు సర్వీస్ నెంబర్ ఉంటే సర్వీస్ నెంబరు, లేదంటే మీ దగ్గర యూఎస్సి నెంబర్ ఉంటే USC number. So USC number అంటే ఏంటంటే చూడండి ఇక్కడ మీ కరెంట్ bill కింద ఇలా యూఎస్సి నెంబర్ అని ఉంటుంది. సో దాన్ని మనం టైప్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ యూఎస్సి నెంబర్ ఒకసారి టైప్ చేద్దాం. టైప్ చేసిన రెండు ఆప్షన్స్ అనేవి కనబడుతూ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి వెరిఫై the bill payment, ఇంకోటి వచ్చేసరికి మేక్ పేమెంట్. bill పే చేసేయాలనుకుంటే మేక్ పేమెంట్ కొట్టుకోవచ్చు. అలాగే మనం బిల్ని వెరిఫై చేసుకోవాలనుకుంటే, అంటే ఎంత ఉందో అది చూసుకోవాలనుకుంటే వెరిఫైని క్లిక్ చేయాలి. సో వెరిఫైని క్లిక్ చేసినట్టయితే వెరిఫై the బిల్లో మనకి ఈ విధంగా చూపిస్తుంది, మనకి ఎంత ఉంది, ఎప్పుడెప్పుడు పెండింగ్స్ ఉన్నాయి, ఏం అమౌంట్ ఎంత పే చేయాలనేది. సో ఈ విధంగా మనం ఆన్లైన్ ద్వారా కరెంట్ బిల్ని సులభంగా పే చేయొచ్చు. గంటల తరబడి లైన్లో నిలబడి ఈ సేవ కావచ్చు, లేదా కరెంట్ ఆఫీస్ దగ్గర కావచ్చు, గంటల తరబడి నిలబడి పే చేసే కన్నా ఈ విధంగా మనం పే చేయొచ్చు. ఈ విధంగా మనం మన నైబర్స్కి కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా ఉంటే సో వాళ్ళకు కూడా మనం సహాయం చేయొచ్చు. కాకపోతే ఆ పైన తీసుకునే ఆ 6 రూపీస్ కావచ్చు, లేకపోతే 10 రూపీస్ కావచ్చు, ఎక్స్ట్రా ఛార్జ్ జరుగుతుంది. సో మనం వెళ్ళి అంతసేపు సమయం వృధా చేసేదానికన్నా ఆ 10 రూపీస్ మనం ఎక్స్ట్రా పే చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. ఇదే విధంగా మీరు మీ మొబైల్ ఫోన్లో కూడా ఓపెన్ చేసి మొబైల్ ఫోన్ ద్వారా కూడా మీరు బిల్ని పే చేయొచ్చు. మీ దగ్గర కంప్యూటర్ ఉండాలని లేదు, మీరు మొబైల్ ఫోన్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఓపెన్ చేసి మొబైల్ ఫోన్ ద్వారా కూడా మనం బిల్ని పే చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే కింద కామెంట్ బాక్స్లో మీ సలహాలు సూచనలు ఏముంటే టైప్ చేయగలరు. Thank you and జై హింద్.